వానిగా ఉన్నామా లేదా? మనము జయించిన వారిగా ఉన్నాం అనుకోండి, దేవుని కొరకు జీవించగలిగేటువంటి మనస్సు కలిగి ఉన్నామా లేదా అనేటువంటిది మన జీవితాలలో అది నెరవేర్చగలిగేది ఉండాలి. మనం జయించాలంటే మనలో కొన్ని లోపాలు, కొన్ని బలహీనతలు ఉంటాయి. అందుకే మనం జయించలేము దాన్ని. ఒకసారి చూడండి, మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయము నాలుగు మూడు నాలుగు వచ్చిన ఒకసారి చూద్దాం. ఈరోజు మనం దేవునిలో నిలబడలేకపోవటానికి, ప్రార్థనలో బలపడలేకపోవటానికి, లేక దేవునికి అన్యాయం చేయటం, ద్రోహం చేయటానికి కారణం ఏంటనేది, లేక దేవుణ్ణి విడిచిపెట్టడానికి కారణం ఏంటి, దేవునిని విసర్జించడానికి కారణం ఏమిటి అనేటువంటిది అక్కడ రాయబడుతా ఉంది. ఒకసారి చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు మూడు నాలుగు వచ్చిన ఒకసారి చూద్దాం.
మీలో అసూయయు అసూయయు కలహమును ఉండగా ఉండగా మీరు శరీర సంబంధులై
మీలో అసూయయు కలహమును ఉండగా శరీర సంబంధులై
మనుషుని రీతిగా నడుచుకున్నవారు కారా?
మనుషుల రీతిగా నడుచుకుని వారు కారా?
ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా?
ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధమైన మనుషులు కారా?
కారా? అపోలో ఎవడు?
అపోలో ఎవడు, పౌలు ఎవడు?
పౌలు ఎవడు? పరిచారకులే కదా.
పరిచారకులే కదా.
ఒకరికొకరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము
ఒకరికొకరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము
వారి ద్వారా మీరు విశ్వాసించితిరి.
వారి ద్వారా మీరు విశ్వసించితిరి.
విశ్వాసించి
చూడండి, ఇక్కడ ఏముంది అంటే మనలో మూడవ వచనంలో, మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులే మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా?
కలహం.
ఇప్పుడు మనం మనుష్య రీతిగా నడుచుకుంటున్నామా, దేవుని పిల్లలుగా నడుచుకుంటున్నామా? సజీవంగా ఉన్న వాళ్ళు ఒక్కసారి రెండు చేతులు దేవుని స్తోత్రం చేద్దామా? ఇప్పుడు మనం ఎలా నడుచుకుంటున్నాం? కలహంతో నడుచుకుంటున్నాం. కలహం అంటే గొడవలు, అలగటాలు, బొంగమూతి పెట్టుకోవటాలు. ఏమండి, మంచంలో ఒక్క బెడ్ మీద పడుకుంటే ఏమో ఈ గోడకు తిరిగిద్ది, ఆయన ఆ గోడకు తిరుగుద్ది, మధ్యలో అగాధం ఉంటది. ఇక ఉందా ఎప్పుడైనా? లేకపోతే చిన్నపిల్లలు ఉంటే తడికలు పెట్టేస్తారు. ఏయ్ మీ నాన్న చెప్పి అన్నం తినమను, లేకపోతే బట్టలు వేసుకోమను, ఇదిగో డబ్బులు ఇది తీసుకురమ్మను. ఎవరు చెప్తారు? తడికలు ఉంటాయిగా. తడికలు లేకపోతే అగాధమే, ఇక ఇంకేముండవు, ఇక మాటలు ఉండవు, ఇక అంతా మూకి డ్రామానే. ఇక ఏముండదంట? కలహము, కొట్లాటలు ఉంటాయి.
అసూయలు, ఒకరు మంచి బట్ట కట్టుకున్న వారు లేం, ఒకడు పని చేయకుండా కూర్చున్న వారు లేం, ఒకడు ఎక్కువగా మాట్లాడినా వారు లేం, ఒకడి దగ్గర కూర్చున్నా వారు లేం. ఏమండి వచ్చుకుంటారా? కడుపు ఉబ్బరం, కడుపు గ్యాస్ ట్రబుల్లోడికి వచ్చినా ఒకలాగా ఉంటుంది, కానీ ఈ అసూయ ఉన్నోడికి కడుపు ఉబ్బరం మామూలుగా ఉండదు. అది ఎప్పుడు పేలిద్దో కూడా అర్థం కాదు. అంత స్థితిలో ఉంటే మరి శరీర సంబంధులమా ఆత్మ సంబంధులమా? ఏమండి మరి అక్కడికి వచ్చి ప్రభువా నన్ను దీవించయ్యా నన్ను దీవించయ్యా అంటే దేవుడు దీవిస్తాడా? అందుకే యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడింది ఏంటంటే, ఒకసారి చదవండి, పదమూడు పదిహేడు పదమూడు యిర్మీయా గ్రంథం మూలవాక్యం. యిర్మీయా గ్రంథము పదిహేడు అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒక్కసారి చూద్దామండి.
ఇశ్రాయేలునకు ఆశ్రయమా,
ఇశ్రాయేలునకు ఆశ్రయమా యెహోవా,
యెహోవా నిన్ను విసర్జించు వారందరూ
నిన్ను విసర్జించు వారందరూ సిగ్గునందుదురు, నా ఎడల ద్రోహము చేయువారు యెహోవా అను జీవ జలముల ఊటలను విసర్జించి ఉన్నారు గనుక వారు ఇసుక మీద పేరు రాయబడిన వారుగా ఉందురు.
సిగ్గునందుదురు. నా ఎడల ద్రోహము చేయువారు యెహోవాను జీవజలముల ఊటను విసర్జించి ఉన్నారు గనుక వారు ఇసుక మీద పేరు రాయబడిన వారుగా రాయబడిన వారుగా ఉందురు.
ఇప్పుడు మనం జీవజలములో ఉన్నామా, ఎండిపోయినటువంటి ఎడారిలో ఉంటున్నామా? అంటే ఎక్కడ ఉంటున్నామా? ఇసుక మీద కట్టినటువంటి చెక్కిన పేరు ఉంటదా పోద్దా? జయించిన వాని పేరు ఎక్కడ ఉంటుందంట? తండ్రి ఎదుటకు ప్రభువే వచ్చి ఇదిగో నా కొరకు జయించాడు, నా చిత్త ప్రకారం నడిచాడని ఆ కోట్ల కోట్ల దూతలు ఎదుటంట మన పేరును ఒప్పుకునేలాగా చేస్తారంట. మన పేరును ఒప్పుకొని మన పేరును, మన ఘనతను, మన విలువను దేవుని సముఖములో హెచ్చించడానికి అన్ని లక్షల కోట్ల మంది దేవదూతల ముందు ఆయన మన పేరు చెప్తున్నప్పుడు దేవదూతలు పరిశుద్ధుడు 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 అని మన పేరు చెప్తున్నప్పుడు ఆ ఘనత ఎంత గొప్పగా ఉంటుందో. హల్లెలూయా. అది మనుషులు ఒకవేళ తిరస్కరించినా, అసహించినా, విలువ లేకుండా చూసినా, నీ భక్తిలో ఆయన జీవజల ఓటల యందు నువ్వు నిలబడినప్పుడు, నీ భక్తిలో కలహము అసూయ లేకుండా నీ భక్తి నిస్వార్థంగా చేసినప్పుడు, నీ భక్తిలో దేవునిని విసర్జించకుండా, దేవునిని విడిచిపెట్టకుండా, దేవునికి నమ్మక ద్రోహం చేయకుండా, దేవుని నమ్మి నీ యొక్క విశ్వాసం కలిగిన క్రియలు కనుక చేస్తే దేవుడు చేసే కార్యం ఏంటో తెలుసా? ఆయన పరిశుద్ధుడైన దేవుడు ఆ పరిశుద్ధతలో మనలను నడిపించేవాడిగా ఉంటాడు.
మనల్ని నడిపించేవాడిగా ఉంటాడు. కాబట్టి అట్టి కృపలో మన జీవితాలు ముందుకు నడవాలి. మన పేరు ఎక్కడున్నా లేకపోయినా కానీ జీవ గ్రంథములో మన పేరు రాయబడాలి. జయించిన వారిగా మన పేరు రాస్తే దేవుడే సాక్ష్యం ఇస్తాడట. దేవుడే సాక్ష్యం ఇస్తాడట. మనుషులు ఇచ్చే సాక్ష్యం కాదు. మనుషులు ఎలా సాక్ష్యం ఎలా ఇస్తారు? మనోడే అని కాంప్రమైజ్ అయిపోయి సాక్ష్యం వస్తుంది. కానీ అక్కడ పార్షియాలిటీ, అక్కడ పక్షపాతం ఉండదు. నువ్వైనా నేనైనా మొహమాటం ఉండదు. అక్కడ మనకు మొహమాటం ఎక్కువ కాబట్టి, మనం ఉన్నది చెప్పం కాబట్టి, మనం సగం దాచుకొని సగం చెబుతాం కాబట్టి అక్కడ ఆయన దగ్గర అదేం ఉండదు. అది అవునంటే అవును, కాదంటే కాదు, ఇక అంతే ఆయన దగ్గర. కాబట్టి ఆయన అంటాడు కదా, జయించిన వాని గురించి ఆయనే తండ్రి ఎదుటకు తీసుకెళ్లి సాక్ష్యం ఇస్తారంట. అలాంటి సాక్ష్యము కలిగిన పేరు మనము సంపాదించుకోగలిగేటువంటి వారుగా ఉండాలి. కాబట్టి అలాంటి స్థితి కలిగి ఉండాలని కోరుకుంటూ ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ మాటలు తన ఇంట్లో భద్రపరచునుగాక.